ఈరోజు శనివారం అండి. ఆయన కూడా దేవుడి దగ్గరికి తిరుపతి వెళ్తున్నారు. హాయ్ అండి, బాయ్. ఈరోజు శనివారం అండి. ఈయన ఈరోజు ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాడు అనమాట. అందుకని పూజ చేసుకొని వెళ్ళాలని. వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకొని ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుతున్నావా. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, నీవుండేదా కొండపై, నా స్వామి నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నీ పాద సేవ ఓ స్వామి. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుతున్నావా. ఏడు కొండల స్వామి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, రక్షక గోవింద, గోవింద గోవింద హరి గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ, పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ, శ్రీ వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం. ఈరోజు శనివారం, ఈయన తిరుపతి వెళ్తున్నాడండి వెంకటేశ్వర స్వామి దగ్గరికి. అందుకని చీకటితో లేచి పని అంతా చేసుకుని స్నానం చేసి పూజ చేసుకుంటున్నానండి, కొబ్బరికాయ కొట్టుకుంటాడని. శ్రీ వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ, కాపాడు తండ్రి, కరుణించు తండ్రి, నీ దిక్కు. శ్రీ వెంకటేశ్వర పాహిమాం పాహిమాం గోవింద. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఆకాశమంటూని కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుచున్నావప్ప. ఏడు కొండల స్వామి. తిరుపతి వెళ్తుంటే బాబాయి పూజ చేస్తున్నాడు. కొబ్బరికాయ కొట్టుకోవాలని. ఇదిగో కొబ్బరికాయ కొట్టు, బొట్టు పెట్టుకుంటావా? శ్రీ వెంకటేశ్వర పాహిమాం రక్షమాం గోవింద నారాయణ. ఈరోజు శనివారం అండి, తిరుపతి వెళ్తున్నాడు. అక్కడ కొట్టి నీళ్ళు అక్కడ పోయి ఆ గ్లాసులో. కొంచెం పక్కకు పో. కొట్టు, ఇంక కొబ్బరికాయ కొట్టు.
పగలలేదట్టుంది అసలు. సమానం. ఇప్పుడే చారు వచ్చింది. ఇంకొక దెబ్బ పడాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటేశ గోవింద. పెట్టు, అక్కడ పెట్టు కొబ్బరి. శ్రీ వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ కాపాడు తండ్రి, కరుణించు తండ్రి. నువ్వు కూడా తిప్పు, తిప్పి దండం పెట్టుకో. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి
ఏడు కొండల
కాపాడు నాయనా, కరుణించు తండ్రి, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి.
కింద పెట్టారా?
అక్కడ పెట్టేసి దండం పెట్టుకో ఇంకా. హాయ్ అండి, బాయ్. ఈరోజు తిరుపతి వెళ్తూ పూజ చేసుకున్నాడు, కొబ్బరికాయ కొట్టుకున్నాడు ఆయన.